చికెన్ ఐటమ్ ఒకటి కందనకాయ ఫ్రై చేస్తున్నాము. ఎలా చేసామో చూసేయండి.
నెక్స్ట్ ఒక బౌల్లో కొన్ని నీళ్ళు యాడ్ చేసి మసులుతున్నప్పుడు వీటిని యాడ్ చేద్దాం. నీళ్ళలో కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నా, కొద్దిగా ఉప్పు యాడ్ చేస్తున్నా. సరే ఇలా కలిపేసుకుని 10 నిమిషాలు పెద్ద మంట పెట్టి ఉడికించాను కదా, పక్కన పెట్టేసుకుందాం, తీసేద్దాం వాటర్లో నుంచి. కడాయి కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో ఆయిల్ యాడ్ చేస్తున్నా, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, కొన్ని జీడిపప్పు పలుకులు, ఆనియన్ ముక్కలు ఇవి యాడ్ చేస్తున్నా. ఆనియన్ కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో 2 పచ్చిమిర్చి పొడుగ్గా తరిగాను, ఇవి యాడ్ చేసా. కరివేపాకు మాత్రం కంపల్సరీ, 1 ఇంచ్ సైజ్ అల్లం ముక్క ఇది యాడ్ చేస్తున్నా. ఒక 5 వెల్లుల్లి సన్నగా తురిమే దీన్ని అయితే ఇది కూడా యాడ్ చేస్తున్నా. కొద్దిగా కొత్తిమీర. ముందుగా మనం పసుపు వేసే ఉడికించాం కాబట్టి పసుపు వేయాల్సిన పని లేదు. ఒక 3 నిమిషాల వరకు వేయించాను లో ఫ్లేమ్ లో మంట పెట్టి. దీంట్లో ఒక స్పూన్ కారం పొడి యాడ్ చేస్తున్నా, హాఫ్ స్పూన్ ఉప్పు యాడ్ చేస్తున్నా, కొబ్బరి పొడి కొంచెం, చిన్న నిమ్మకాయ ముక్క పిండుతున్నా, ముక్కలు యాడ్ చేస్తున్నా, కలిపేసుకుందాం. కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా, కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నా. వేసిన వాటర్ అన్ని ఇగ్గిపోయేంత వరకు ఫ్రై చేయాలి. కరివేపాకు రెబ్బలు, కొత్తిమీర వేసుకుందాం. చాలా బాగుంది.